కాకినాడ నగరంలో ముత్తూట్ ఫైనాన్స్ లిమిటెడ్ అనుబంధ ముత్తూట్ మనీ లిమిటెడ్ ఏడు వందల ఇరవైవ బ్రాంచ్ను కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ప్రారంభించడం జరిగింది. ముత్తూట్ ఫైనాన్స్ కాకినాడ రీజనల్ మేనేజర్ సూరయ్య కేతవరపు పేర్కొన్నారు. కాకినాడ నగర ప్రతాప్ నగర్ ప్రాంతంలో ఏడు వందల ఇరవైవ ముత్తూట్ మనీ లిమిటెడ్ బ్రాంచ్ను ప్రారంభించడం జరిగింది. ముత్తూట్ ఫైనాన్స్ కాకినాడ రీజనల్ మేనేజర్ సూరయ్య కేతవరపు పేర్కొన్నారు. సోమవారం ముత్తూట్ బ్రాంచ్ను కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, బ్రాంచ్ సిబ్బంది ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ముత్తూట్ ఫైనాన్స్ లిమిటెడ్ పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో స్థాపించడం జరిగిందని, ఇప్పటికి గత ముప్పై ఏడు సంవత్సరాలుగా సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు. ప్రతిరోజు ఇరవై లక్షల మంది కస్టమర్లతో లావాదేవీలు జరపడం జరుగుతుందన్నారు. నలభై ఐదు వేల మంది సిబ్బంది తమ సంస్థలో పనిచేయడం జరుగుతుందని తెలిపారు. ముత్తూట్ ఫైనాన్స్ లిమిటెడ్ దేశవ్యాప్తంగా ఆరు ఏడు బ్రాంచ్లు ఉన్నాయని తెలిపారు. సోషల్ రెస్పాన్సిబిలిటీతో భాగంగా పలు సేవా కార్యక్రమాలు, ఆర్థిక సహాయం అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముత్తూట్ money regional manager S N S Srinivasarao, regional administration manager Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
Thank you for coming uh, for our inauguration, madam.
వారు అలాంటిది మీ ఫైనాన్స్ కంపెనీ ఇందాక రావడం అందుబాటులోకి, అదొక ఇమ్యూనిటీ ఉంది మీలో, అది కూడా చూసాం, తెలుసుకున్నాం. అంటే
సో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఈరోజు ఎంతో శుభదినం. ఈరోజు మా ముత్తూట్ మనీ ఏడు వందల ఇరవయో బ్రాంచ్ ఈరోజు మన ప్రతాప్ నగర్ ఏరియాలో కాకినాడ సరౌండింగ్స్ లో ఓపెన్ చేయడం చాలా శుభదినం అనేది. ఇది మన ముత్తూట్ మనీ అనేది మన ముత్తూట్ ఫైనాన్స్ యొక్క అనుబంధ యొక్క సంస్థ. ముత్తూట్ ఫైనాన్స్ ఆల్రెడీ ఆరు వేల బ్రాంచెస్ పైన బ్రాంచెస్ ఉన్నాయి. ప్లస్ దీని తోడు ముత్తూట్ మనీ రూపంలో ఒక- మరొక ఏడు వందల ఇరవయో బ్రాంచ్ అనేది ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే కొండబాబు గారి చేతుల మీదుగా మన బ్రాంచ్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. మన ముత్తూట్ ఫైనాన్స్ లో ఇప్పటివరకు కూడా నలభై ఐదు వేల పైన ఎంప్లాయీస్ అనేది వర్క్ చేస్తున్నారు. ఎనభై ఐదు వేల కోట్ల అవుట్ స్టాండింగ్ ఉన్న కంపెనీ అనేది మన ముత్తూట్ ఫైనాన్స్. పద్దెనిమిది వందల ఎనభై ఏడులో నైనన్ మత్తాయి ముత్తూట్ అనే ఆయన మన ముత్తూట్ ఫైనాన్స్ స్టార్ట్ చేశారు. ఇప్పటికీ నూట ముప్పై ఏడు సంవత్సరాలు అనేది ముత్తూట్ ఫైనాన్స్ కంప్లీట్ చేసుకుంది. సో మన ముత్తూట్ ఫైనాన్స్ లో ప్రతిరోజు ఇరవై లక్షల పైన కస్టమర్స్ అనేది రోజు ట్రాన్సాక్షన్ చేసుకుంటారు. అంటే గోల్డ్ లోన్ అనుకుంటారు. ముత్తూట్ ఫైనాన్స్ అనగానే ఏమనుకుంటారంటే, ఫస్ట్ ముత్తూట్ ఫైనాన్స్ అంటే గోల్డ్ లోన్, గోల్డ్ లోన్ అంటే ముత్తూట్ ఫైనాన్స్. బట్ ముత్తూట్ ఫైనాన్స్ లో గోల్డ్ లోన్ తో పాటు పర్సనల్ లోన్స్ ఇస్తాము, వెహికల్ లోన్స్ ఇస్తాము, హోమ్ లోన్స్ ఇస్తాము.
రకరకాల ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. Even we are accepting deposits like N C Ds, అంటే నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ రూపంలో ఎన్సిడిస్ కూడా మనం చేసుకుంటాం. దీంతో పాటు మన ముత్తూట్ ఫైనాన్స్లో ఎవరైనా పూర్ పీపుల్, మన బ్రాంచ్ సరౌండింగ్ ఏరియాలో పూర్ పీపుల్ ఎవరైనా ఉంటే, లేకపోతే వాళ్ళ మ్యారేజెస్ పర్పస్ కానీ, వాళ్ళు ఏదైనా సంబంధిత రోగాలతో ఏదైనా బాధపడినా సరే మా దృష్టి తీసుకొస్తే, మా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ప్రకారం, అంటే సిఎస్ఆర్ ద్వారా వారికి సంబంధిత వైద్యానికి కానీ సంబంధిత ప్రాబ్లమ్స్ కానీ మేము మా నుంచి సహాయ సహకారం కూడా అందిస్తామండి. Thank you so much.